శ్రీమాత్రే నమః. అత్యంత శక్తివంతంగా శనిగ్రహం ఈ నాలుగు రాశుల వారికి జాక్పాట్ తగిలే అవకాశం. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి ప్రముఖ స్థానం ఉంది. శనికి అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహంగా పేరుంది. అంతేకాకుండా అతడి చలనంలో చిన్న మార్పు వచ్చినా దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. జూన్ 17 నుంచి శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో తిరోగమనంలో ఉంది. ఆగస్టు 29 నుంచి శని తన తిరోగమన స్థితిలో అత్యంత శక్తివంతంగా మారనున్నాడు. శనిగ్రహం శక్తి పెరగడంతో దాని ప్రభావం అన్ని రాశుల వారి జీవితాలపై కూడా పెరుగుతుంది. ఈ శక్తివంతమైన శని నాలుగు రాశుల వారికి చాలా ప్రయోజనాలను ఇవ్వబోతున్నాడు. శనిగ్రహంతో ఈ వ్యక్తులు అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. డబ్బు, గౌరవం పొందుతారు. ఈ అదృష్ట రాశుల వారెవరో మరి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో వీరికి మంచి రోజులు మొదలవుతాయి. ఈ వ్యక్తులు ప్రతి పనిలో అదృష్టం పొందుతారు. మీరు ఉద్యోగం లేదా వ్యాపారంలో ఉన్నా మీరు బలమైన విజయాన్ని పొందుతారు. మీరు ఒకదాని తర్వాత ఒకటి విజయం సాధిస్తూనే ఉంటారు. పురోగతి ఉంటుంది. ధనం, ధాన్యాలు పొందుతారు. ఏదైనా పెద్ద కోరిక నెరవేరుతుంది. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం చాలా ప్రయోజనాలను ఇస్తుంది. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. దీని వలన మీరు గొప్ప ఉపశమనం పొందుతారు. త్వరలో మీకు జాక్పాట్ తగిలే అవకాశం ఉంది. ఆర్థికంగా లాభపడే సూచనలు కనిపిస్తున్నాయి. మూడవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు వివాదాస్పద విషయంలో విజయం సాధించగలరు. మీరు గెలుస్తారు. ప్రత్యర్థులు ఓడిపోతారు. మీరు ఏదైనా వ్యాధి నుండి బయటపడచ్చు. జీవితంలో ఉపశమనం, శాంతి ఉంటుంది. మీరు పిల్లల నుండి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఎక్కడి నుంచో అకస్మాత్తుగా వచ్చిన డబ్బు మీ బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచుతుంది.